ఫ్రెండ్స్, ఎవరికన్ను ఈ ఊరు మీద పడిందో తెలియదు కానీ ప్రతిరోజు ఒక్కొక్క అమ్మాయి చనిపోతూ వస్తుంది. దీనివల్ల ఊర్లో ఉండే వాళ్ళంతా భయంతో వణికిపోతూ ఉంటారని అందరి భయం ఎందుకు ఉంటుందంటే తమ కూతుర్ని హంతకుడు ఎక్కడ హత్య చేస్తాడేమో అని. అండ్ పోలీసులు కూడా అమ్మాయిల బాడీని చూడడమే తప్ప హంతకుడిని పట్టుకునే Clue కూడా వీళ్ళకి దొరకకుండా పోతుంది. అండ్ ఇదే సమయంలో ఈ ఊరిలో ఒక అమ్మాయికి పెళ్లి జరుగుతుంది. అండ్ ఈ అమ్మాయి తన ఫస్ట్ నైట్ రోజు చాలా ఎక్సైట్మెంట్ తో రెడీ అవుతూ ఉంటుంది. అండ్ తన భర్త కూడా ఫుల్ ఎక్సైట్మెంట్ తో తన భార్యని ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెడతాడు. అండ్ పోలీసులు కూడా బయట వీళ్ళకి కాపలాగా ఉంటారు. ఎందుకంటే పోలీసులకు తెలుసు హంతకుడు నెక్స్ట్ టార్గెట్ పెళ్లి అయిన ఈ అమ్మాయిదే కావచ్చు అని. కానీ పోలీసులకు డౌట్ కూడా రాదు. ఆ హంతకుడు వచ్చి అమ్మాయిని కిడ్నాప్ చేసి తనతో చెడు పనులు కూడా చేసి చంపేస్తాడు. ఇంకా పోలీస్ వాళ్ళకి ఈ అమ్మాయి కనిపించడం లేదన్న విషయం తెలుస్తుంది. అండ్ వెంటనే ఆ అమ్మాయిని వెతికే పనిలో ఊరు మొత్తం తిరుగుతూ ఉంటారు. అండ్ పోలీస్ వాళ్ళు కరెక్ట్ టైం కి వచ్చి హంతకుడిని పట్టుకుంటారు. అండ్ అరెస్ట్ చేసి చాలా ఘోరంగా కొడుతూ ఉంటారు. ఇంకా ఊరి వాళ్ళందరూ ఇలాంటి సంఘటన మళ్ళీ జరగదు అనుకుంటారు. కానీ తర్వాత రోజు ఏం జరిగిందో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి తర్వాత రోజు మళ్ళీ ఇంకొక అమ్మాయి హత్య జరుగుతుంది. అండ్ ఎలా జరిగిందో తెలుసుకోవాలంటే పార్ట్ టూ అని కామెంట్ చేయండి.